Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే క్లీనింగ్ వ్లాగ్ అండి. వన్ month అయితే అసలు నేను క్లీనింగ్ అస్సలు చేయలేదన్నమాట. అంటే ఓన్లీ హాల్ వర్క్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, కానీ బెడ్రూమ్స్ అన్నీ అలాగే ఉన్నాయి కదా, మిగతాటివన్నీ కూడా అవంతా ఈరోజే క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. క్లీన్ చేసుకుంటూ మీతో అయితే వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా నీకు బాగలేదు కదక్క, మరి పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అనేసి చాలామంది అనుకోవచ్చు. కానీ పని వాళ్ళని పెట్టుకోవడం వల్ల కూడా మనకు చాలా ఇరిటేషను, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. దానివల్ల అయితే నేను పని వాళ్ళని కూడా మెయింటైన్ చేయలేదన్నమాట. నాకు కొంతవరకు తెలుసు కానీ కొంతవరకు తెలియదు. కానీ మా ఆయన చెప్పిన ప్రకారం అయితే మాత్రం పని వాళ్ళని పెట్టుకోకపోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే బయట తిరుగుతూ ఉంటారు కదండి, వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట సిచ్యువేషన్స్ అన్నీను. నేనైతే ఇంట్లోనే ఉంటాను కాబట్టి నాకు తెలియదు. అందుకనేసి నేను ఇంకా మా ఆయన చెప్పినట్టుగా నేనైతే పని వాళ్ళని కూడా ఏం పెట్టుకోలేదన్నమాట. సరేలే, మన పని మనం నిదానంగా ఏదో ఒక రోజు మనకు మంచిగా ఉంటుంది కదా, అప్పుడు చేసుకోవచ్చులే అనే ఉద్దేశంతో అయితే నేను పెట్టుకోలేదన్నమాట. ఓన్లీ వంట చేసుకుంటూ హాల్ వరకు క్లీన్ చేసుకుంటూ ఏదో సాఫీగా అలా గడిచిపోయింది. కానీ నాకు ఇల్లు నీట్గా ఉంటేనే ఇష్టం అనమాట. ఎప్పుడెప్పుడు నాకు కొంచెం కుదుట పడుతుందా, ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకోవాలి ఇదంతా అనేసి అనుకుంటూ ఉంటానన్నమాట. కొంచెం తగ్గిందంటే అస్సలు ఖాళీగా ఉండనండి, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఈ ఫిజియోథెరపీ చేయించుకున్నప్పుడు నాకు ఏంటంటే కాలు కూడా పెయిన్ వచ్చేసింది అనమాట. అదేంటో మిషన్ అయితే పెట్టారండి చేతికైతే. అది పెట్టుకున్నప్పటి నుంచి కుడి కాలు కూడా నొప్పి అనమాట. కాలు అడుగు కింద పెడితే చాలన్నమాట, చాలా పెయిన్ వచ్చేది, నడవలేని పరిస్థితి అనమాట. ఇంకా అలా వన్ వీక్ మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఇంట్లో మా పిల్లలైతే అస్సలు ఏమీ చేయరండి. ఏదో పాప అయితే చేస్తూ ఉంది పాపం, వంట అది ఇది కొంచెం లైట్గా నాకు కొంచెం సహాయం అయితే చేస్తూ ఉంది. కానీ మొత్తం పూర్తిగా అయితే తను చేయలేదు కదా. నేను అలా వంట చేసుకుంటూ ఏదో అలా గడిచిపోయిందనమాట. ఇంకా ఈరోజు ఖచ్చితంగా వర్క్ అంతా పూర్తి చేసుకోవాలి అనేసి, పైగా ఏంటంటే ఇంకా ఆ రోజు మా ఆయన కూడా ఇంటికి రాను అని చెప్పారండి. మధ్యాహ్నం నేను అక్కడే తింటానులే సంగటి తీసుకొని అని చెప్పారు. సరేలే అనేసి ఇంకా నేను వంట కూడా ఏం చేయలేదనమాట. ఆ రోజు ఫ్రైడే అండి. నేను రోజులతో లెక్క పెట్టనండి. ఒకవేళ నాకు కానీ ఆరోగ్యం బాగుందంటే రోజులు చూసుకుంటాను, కానీ ఆరోగ్యం బాగోలేదనుకోండి, ఎప్పుడు బాగుంటే అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే మరుసటి రోజు ఏమవుతుందో ఏంటో అనేసి కొంచెం భయం అనమాట. ఈ మధ్య అయితే స్టార్ట్ అయిందండి. ఇంతకుముందు అయితే మాత్రం శనివారం అంటే శనివారము, లేదంటే బుధవారము ఇలా క్లీన్ చేసేదాన్ని. ఇలాంటి డీప్ క్లీనింగ్ అంతా మాత్రం అసలు శుక్రవారం కానీ మంగళవారం కానీ అస్సలు పెట్టుకోనండి. ఏంటంటే ఇప్పుడు వన్ month అయిపోయిందనమాట క్లీన్ చేయడము. ఈరోజు బాగుంది కదా, రేపు ఎలా ఉంటుందో ఏమో అనేసి ఒక భయం అనమాట. ఆ భయంతో అయితే ఇల్లంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఎన్ని గంటలకి? పది గంటలకు అనమాట. ఇప్పుడు నా నేను నా ఆరోగ్యాన్ని చూసుకుంటూ నా పనులు అయితే నేను చేసుకోవాలి, ఇంకో ఆప్షన్ అయితే లేదనమాట. ఇంకా అమ్మ కూడా వచ్చే సిచ్యువేషన్ లేదు నా దగ్గరికి. అమ్మకు కూడా కాళ్ళు చేతులు నొప్పులు అనమాట. తను కూడా చేయలేదు, ఏదో తన వరకు ఇంట్లో వరకు చేసుకుంటూ ఉంటుంది, చిన్నగా చేసుకుంటుందనమాట. ఇంకా అలాంటిది నా దగ్గరకు వచ్చి చేయలేదు కాబట్టి అమ్మ అయితే నన్ను రమ్మని చెప్పిందండి. నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ పిల్లలు మా ఆయన ఇద్దరు ముగ్గురు ఉండారు కదా, ఇంకా వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు అనేసి ఏదో నిదానంగా చేసి పెడదాంలే అనేసి నేనైతే ఉండిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. ఇంకా అమ్మ వచ్చిందంటే ఇంకా అందరికీ చేసి పెట్టలేదు, ఎందుకులే అనేసి ఇంకా అమ్మకు కూడా రిస్క్ నా వల్ల. నాకైనా ఒకప్పుడు ఒక మనిషి ఎక్కువైనా కూడా పని ఎక్కువ అవుతుంది కదండి ఎవరికైనా కూడా. చూస్తూ నేనైతే ఉండలేనన్నమాట. అమ్మ అలా చేస్తూ ఉంటే కాళ్ళు నొప్పులు, అమ్మకి కూర్చొని లేదు, లేనే లేయలేదనమాట. సపోర్ట్ తీసుకొని లేస్తుంది. అలాంటప్పుడు ఇంకా అమ్మకు బాగలేకపోతే నేను ఎలా వెళ్తానండి, అందుకనేసి నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఇంట్లో ఇంకా పని వాళ్ళని పెట్టుకుందామంటే ఆల్రెడీ నాకు తెలుసు అనమాట. సామాన్లు అయితే సరిగ్గా క్లీన్ చేయరు పని వాళ్ళైతే. వాళ్ళు క్లీన్ చేయడం వల్ల సగం జబ్బులు అయితే వచ్చేస్తాయి. ఉండే నొప్పులు కాదన్నట్టు వేరే జబ్బులు కూడా తెచ్చిపెట్టుకోవాలా అనేసి నేనైతే వద్దు పని పని అయితే సామాన్లకు మాత్రము ఏదో ఇల్లు తోయడము, బయట తోసి ముగ్గు వేయడము, కడగడము అంతవరకు పెట్టుకుంటాము, బాత్రూమ్స్ క్లీన్ చేయడము వీటి వరకు అని చెప్పాను మా ఆయనకైతే. మా ఆయన ఏం చెప్పారంటే, పని వాళ్ళని పెట్టుకుంటే లేనిపోని గొడవలు కూడా వస్తాయి. ఇప్పుడు ఏదో ప్రశాంతంగా ఉన్నాము మన ఇంట్లో మనము, మన ఇంట్లో విషయాలన్నీ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు పది ఇళ్ళల్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పి సగం గొడవలు అయితే వచ్చేస్తాయి. ఎందుకు వచ్చిన గొడవ అనేసి మా ఆయన అయితే అని చెప్పారు. సరేలే అనేసి ఇంకా వద్దు అని చెప్పేసి నేనే అనుకున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని విషయాలు కొంతమందికి తెలియదు కదండి. నేను చే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మాత్రమే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఏదైనా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి ఈ విషయాల గురించి అయితే. ఎందుకంటే ఇది ఇప్పుడు మనందరికీ సంబంధించిన విషయాలే అనమాట. ఇంట్లో ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు రేపు ఆరోగ్యంగా ఉంటారని ఏం లేదు కదా. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అనమాట. జీవితాంతం అయితే ఎవరు ఆరోగ్యంగా ఉండరు. ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు ఆరోగ్యపరంగా అయితే మాత్రం. ఇప్పుడుండే ఫుడ్కు తగ్గట్టుగా మేమైతే మా ఇంట్లో ఉన్నప్పుడు మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉన్నానండి. కానీ ఎప్పుడైతే బాడిగింట్లోకి వచ్చానో నాకు ఇల్లు నచ్చక ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోలేదండి నేనైతే. దానివల్ల చాలా వీక్ అయిపోయాను. బాడీ కూడా చాలా పెయిన్స్ అనమాట. అస్సలు అప్పుడు రియలైజ్ అయ్యాను నేనైతే, నేను ఎంత తప్పు చేశాను, నేను బాడిగింట్లోకి వచ్చి మన ఇంట్లో మనం ఉన్నా బాగుండేది, సరే వచ్చాను ఫుడ్ అంతా తగ్గించేశాను అనేసి బాధపడుతూ ఉంటాను. మెయిన్ రీజన్ అయితే మాత్రం ఇల్లు సరిగ్గా లేకపోవడం అండి. నాకు నచ్చిన ఇల్లు మా ఆయన తీసుకోకపోవడము, నాకు నచ్చిన ఇల్లు దానివల్ల అనమాట. నాకేంటంటే వంట రూమ్ వరకు నేను నీట్గా ఉండేలా చూసుకుంటాను. ఎందుకంటే అస్తమానం మనం అక్కడ అక్కడే కదా ఉంటాము. వంట రూము, బాత్రూమ్ నాకు నీట్గా ఉండాలన్నమాట. మనమే కదా క్లీన్ చేసుకునేది ఏదైనా కూడా. ఆ రెండు క్లీన్గా ఉండాలి. కానీ ఆ రెండే క్లీన్గా లేవన్నమాట. నేను ఉన్న చోటంతా మాత్రం తిరుపతిలో ఇళ్ళన్నీ చూసామండి, ఏ ఒక్క ఇల్లు నీట్గా లేదు అస్సలు. దాని ఆ ప్రాబ్లం ఏదో ఒకటి అనేసి ఇంకా సర్దుకొని ఉండాలి కదా. కానీ నాకైతే అస్సలు ఫుడ్ తినాలనిపించేది కాదు, అసలు ఏ పని చేయాలనిపించేది కాదండి. ఒకటే దిగులు అనమాట. దానివల్ల సరిగా ఫుడ్ చేసుకోకపోవడము, మా పిల్లలకి పెట్టకపోవడము, బయట ఫుడ్ ఎక్కువగా తినటం వల్ల నేను ఆ తెచ్చిన ఫుడ్ కూడా సరిగ్గా ఇష్టంగా తినకపోవడము. నేనైతే తిననండి బయట ఫుడ్ కూడాను. ఒకవేళ తెచ్చుకుంటే వాళ్ళైతే తృప్తిగా తింటారు కానీ నేనైతే తినను తినను అనమాట. అలా తినకపోవడం వల్ల నేను ఈరోజైతే ఫేస్ చేస్తూ ఉన్నానన్నమాట. చాలా వీక్ అయిపోయాను. ఇక మీదటైనా నా హెల్త్ నేను చూసుకోవాలి అనేసి ముందు ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నానన్నమాట. ఇంట్లోనే చేసుకోవాలి, ఇంతకుముందు ఎలా తింటూ ఉన్నామో మన ఇంట్లో అలాగే తినాలి అనేసి డిసైడ్ అయిపోయానన్నమాట. కొంచెం కోలుకుంటే ఇల్లు మనకి నీట్గా ఉందంటే అన్నీ చక్కబడతాయండి. ఫస్ట్ ఇల్లు అనమాట, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది ఇల్లు నీట్గా ఉంటే. అందుకనేసి ఫ్రైడే శనివారం అని ఏమీ లేకుండా నేనైతే ఈరోజు క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. మార్నింగ్ పది గంటలకు స్టార్ట్ చేశానన్నమాట. హాల్లో ఉండే కుర్చీలంతా దుమ్ము డస్ట్ అంతా తీసేసాను. ఆ తర్వాత కిటికీలకు ఉండే డస్ట్ అంతా తీసేసాను అనమాట. కొద్దిసేపు కూర్చున్నాను. ఈలోపు మళ్ళీ కొద్దిసేపు కూర్చొని మళ్ళీ టీవీ దగ్గర క్లీన్ చేసుకున్నాను. ఇంకా ప టీవీ దగ్గర క్లీన్ చేసుకున్న తర్వాత మా పిల్లలైతే వచ్చేసారు మధ్యాహ్నం. ఇంకా మా పిల్లలు పండ్లు అయితే తెచ్చుకున్నారండి. ఇంకా అవైతే కట్ చేసుకొని తిందాం రమ్మా అని చెప్పారనమాట. ఉదయము నేను సేమే చేశాను, అది మా బాబు తినేశాడు. ఇంకా అన్నము పప్పు ఉంటే నేను మా పాప అయితే తినేసామండి. నైట్ది అనమాట. చాలా గట్టిగా చేశాను కాబట్టి నీట్గానే ఉనింది, బాగుంది అనమాట. స్మెల్ అదంతా ఏం రాకుండా నేను చేసే పద్ధతిలో చేస్తే స్మెల్ రాదండి. పప్పు కూడా చాలా బాగుంటుంది. నైట్ది ఇంకా మార్నింగ్కి ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా అది కొంచెం ఊరగాయ వేసుకొని నెయ్యి వేసుకొని నేను మా పాప అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా వన్ ఇంకా బెడ్రూము బెడ్రూమ్స్ రెండు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మా పిల్లలైతే అమ్మ మేము బెడ్షీట్ వేసుకుంటాంలే అని చెప్పేశారు. కానీ ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసేసరికి సాయంత్రం వీడియో తీశానండి. ఒకసారి చూపిద్దాము మీకు కూడా, నేనంతా క్లీన్ చేసుకున్నాను కదా అని చెప్పేసి చూపిస్తామనేసి మా పిల్లల రూమ్కి వెళ్తే చూడండి ఎలా ఉందో. మా బాబు అయితే పడుకున్నాడు, తిన్నాడు అక్కడే. ఇంకా ఎక్కడ బుక్స్ అక్కడ అనమాట. మా పాప అయితే ద్రాక్ష పండ్లు తింటూ ఉందండి. మా పాపకు కూడా ఆరోగ్యం పట్ల భయం వచ్చేసింది అనమాట, తినాలి పండ్లు అనేసి. ఈ మధ్య సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడంలో తనకి కూడా గ్యాస్ ట్రబుల్ అనమాట. గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఒకవైపు నొప్పి వచ్చినట్టుగా అలా ఉంది. అందుకనేసి తను కూడా ఫుడ్ పట్ల జాగ్రత్త పడి పండ్లు తింటూ ఉందన్నమాట. ఇంతకుముందు అయితే అసలు పండ్లు తినేది నేను చెప్పింది అస్సలు వినేది కాదండి. ఇంకా అలా ఆ రోజంతా క్లీన్ చేసుకున్నాను. బట్టలంతా బయట వేసేసాను అనమాట. ఇంకా ఉతకాల్సిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ బయట వేసేసి అన్నీ వాష్ చేసేసానండి. శనివారము ఆదివారం అంతా వాష్ చేసేసాను. ఇంకా సోమవారం అనమాట. ఇంకా ఆదివారం వచ్చేసి డిమార్ట్కి వెళ్ళాము. సోమవారం అయితే ఇదిగోండి కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాడు మా ఆయన అయితే తెమ్మని చెప్పేశాను. ఇంకా రోజు సంగటి తాలింపులు చేసుకొని తిందాము మనకు నచ్చింది అనేసి ఇలా కూరగాయలన్నీ తెప్పించేసానండి. అన్నీ సర్ది పెట్టేసుకుంటూ ఉన్నాను నైటు.